Hi friends, hello, welcome back to our channel Himapavan vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నా Sunday morning routine vlog అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా సండే అంటేనే కొంచెం బద్ధకం కదా, లేట్గా అయితే లేచాము. ఇక లేచిన తర్వాత నేను వచ్చేసి బ్రష్ చేసేసి కొంచెం ఫేస్ వాష్ అలా చేసేసుకుని ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ చేస్తున్నాను. పిల్లలు అయితే లేవలేదు, ఇంకా వీలోపు వాళ్ళు లెగుస్తారు కదా అన్నట్టు ఇంకా ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఇడ్లీ పెట్టేసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇడ్లీ అయితే అవుతూ ఉంటుంది. ఈ లోపు వచ్చేసి నేను బయట మొత్తం ఊడ్చేసి ఇంకా బయట మొత్తం కడిగేసేసాను. చక్కగా పిల్లలు లెగిసేసరికి ఆరిపోద్దులే, మళ్ళీ వాళ్ళు లెగిస్తే మొత్తం తొక్కేస్తారని చెప్పేసి. ఇక ఈ లోపు అయితే పిల్లలు అయితే లెగిసిపోయారు. నేను లేవడమే నాతోనే లేచిపోతారు ఇద్దరూను. ఇంకా వాళ్ళకి కూడా బ్రష్లు అయితే చేపించేసాను. వాళ్ళిద్దరు అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఈ లోపు వచ్చేసి ఇంకా ఇడ్లీ కూడా అయిపోయింది. ఇడ్లీలోకి వచ్చేసి నేను ఈరోజు పల్లి చట్నీ అయితే చేశాను. పిల్లలకి ఈ మధ్య ఎక్కువ నేను చట్నీ పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఇదివరకు అయితే చట్నీ అసలుకే తినేవాళ్ళు కదా, ఇప్పుడు కొంచెం పర్లేదు తింటున్నారు. కొంచెం స్పైస్ తగ్గించి అయితే చేస్తున్నాను వాళ్ళ కోసం వచ్చేసి. ఇంకా నైట్ వచ్చేసి మా హస్బెండ్ పాలు పెరుగు తెచ్చారు. ఇంకా అలానే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా అందుకని చెప్పేసి మార్నింగ్ ఇంకా కాయడాకు ఒక గిన్నెలో పాలు పోసేసాను. ఒక హాఫ్ లీటర్ తీసుకుంటాము. ఒక పావు వచ్చేసి మార్నింగ్ కాస్తాను, ఇంకో పావు వచ్చేసి ఇంకా ఈవినింగ్ అయితే కాస్తాను పిల్లల కోసం. మేమైతే చాలా తక్కువ, ఎప్పుడన్నా రేర్గా పాలు కానీ టీ కాఫీ ఏదో ఒకటి తాగాలనిపిస్తే తాగుతాము. డైలీ అయితే అసలు తాగం నేను మా ఆయన. ఇంకా పిల్లల కోసం మాత్రం కాస్తాను. మొత్తం ఒకేసారి కాకుండా మార్నింగ్ కొంచెం ఈవినింగ్ కొంచెం అన్నట్లు అలా తీసి విడివిడిగా అయితే కాస్తాను. ఇంకా పెరుగు వచ్చేసి నేనైతే తోడుపెట్టిన పెరుగు అస్సలు తినను, ఇంకా ప్యాకెట్ పెరుగు అలవాటు. ఇక నా కోసం కూడా మా హస్బెండ్ అదే తింటున్నారు. అది కూడా బాక్స్లో పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా పిల్లలిద్దరికైతే టిఫిన్ పెట్టిస్తే వాళ్ళిద్దరైతే తినేస్తారు. ఇంకా వాళ్ళ అన్నయ్యని చూసి విన్ను కూడా చక్కగా ఇంకా తినేస్తాడు. వాళ్ళిద్దరు టిఫిన్ చేసేసిన తర్వాత వాళ్ళిద్దరికి స్నానాలు చేపించేశాను. వాళ్ళిద్దరైతే ఇంకా ఆడుకుంటూ ఉంటారు. డైలీ ఇంకా టెన్ లోపు స్నానాలు అయితే అయిపోతాయి. ఇక వాళ్ళని స్నానం చేపించేసాను అనుకోండి, వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటూ ఆడుకుంటారు. నా పని నేను చేసుకోవచ్చు. నా పని చేసుకుంటూనే ఇంకా మధ్యలో వాళ్ళని చూస్తూ ఉంటాను. టయానికి పాలు ఇవ్వడము, ఏమైనా ఫ్రూట్స్ పెట్టడం ఏదో ఒకటి, లేదంటే పాపం అలానే ఉంటారు కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళకైతే అన్ని టైం టు టైం అయితే పెట్టి ఇంకా వాళ్ళిద్దరైతే ఆడుకుంటూ ఉన్నారు.
పెట్టేస్తాను.
ఈ లోపు నేను ఇల్లు అవి ఊడ్చుకొచ్చేసి ఇంకా ఇల్లు కూడా తుడుచుకొచ్చేసి ఇంకా బయట ముగ్గు కూడా అయితే పెట్టేశాను. ఇక నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి నేను కూడా టిఫిన్ అయితే చేసేసాను. ఇక టిఫిన్ చేసిన తర్వాత ఒక వన్ అవర్ అయితే రెస్ట్ తీసుకున్నాను. ఎందుకంటే మా వారు కూడా లేరు కదా, ఇంకా త్వరగా లంచ్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు, తినే ముందు చేసుకోవచ్చులే, నేను పిల్లలే కదా అని చెప్పేసి. మా హస్బెండ్ ఉంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని చేసేసి అయితే పెట్టేస్తాను. ఇంకా కూర్చుని చక్కగా టీవీ చూడడం, ఏదో ఒకటి కబుర్లు చెప్పుకోవడం, అలా అయితే టైం అయితే స్పెండ్ చేస్తూ ఉంటాము. ఇంకా ఆయన లేరు కదా, మేమే కదా అన్నట్టు ఇంకా లంచ్లోకి వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేసాను. ఇంకా ఈవినింగ్ ఏదో కర్రీ చేయొచ్చులే అని చెప్పేసి ఇక అది చేసేసి ఇంకా పిల్లలకి ఫుడ్ కూడా అయితే తినిపెట్టేశాను. చిన్నుతో అయితే ఏ ప్రాబ్లం ఉండదు, చక్కగా తినిపిస్తే తినేస్తాడు. ఇంకా తనే తింటాడని చెప్పి అయితే అంటాడు. వాళ్ళు తింటే ఇల్లంతా చిమ్మేసి చేద చేద చేసేస్తారు, నాకైతే అసలు నచ్చదు. ఇంకా అందుకని చెప్పేసి నేను తినిపెట్టేశాను. ఇక విన్ను అనుకోండి ఒక వన్ అవర్ ఆయన వెనకాల తిరగాలి, తిరిగినా సరే నోరైతే అస్సలు విప్పడు. ఇంకా ఎలాగలా కష్టపడి ఒక రెండు ముద్దలు అయితే తినిపించాను విన్నుకి. ఇక అన్నం తినేసిన తర్వాత వాళ్ళిద్దరిని అయితే పడుకోబెట్టేస్తాను.
సూపర్ ఉందా?
ఇంకా వాళ్ళిద్దరు ఒక టూ అవర్స్ గట్టిగా అయితే పడుకుంటారు.
సూపర్.
వాళ్ళు పడుకున్న టైంలో నేను వచ్చేసి ఇంకా అన్నం తినడము, బట్టలు వాషింగ్ మిషన్ వేస్తే అవన్నీ ఆరబెట్టడము, ఇంకా మంచినీళ్ళు వస్తాయి అవి పట్టుకు రావడం, ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ చేసేస్తాను.
మళ్ళీ సూపర్ అని
ఇంకా ఈ లోపు అయితే పిల్లలు కూడా లెగుస్తారు. వాళ్ళు లెగిసిన తర్వాత ఈవినింగ్ స్నాక్ ఏదో ఒకటి చేసి పెడతాను. మా హస్బెండ్ ఉంటే బయట నుంచి తీసుకొస్తారు. ఇంకెందుకంటే మధ్యాహ్నం ఎప్పుడో అన్నం తినిపిస్తాను కదా, ఆకలిస్తుందామని చెప్పేసి ఏదో ఒకటి అయితే ఇస్తాను. ఈ రోజు సపోటాలు ఉన్నాయి, వాటితో జ్యూస్ చేసి అయితే ఇంకా వాళ్ళిద్దరూ తాగ్గా కొంచెం జ్యూస్ అయితే వదిలేసారు.
ఇచ్చాను.
ఇంకా కొంచెం నేను కూడా తాగేసి ఇంకా మా హస్బెండ్ వచ్చేసరికి ఆయన కొంచెం పల్లీలు ఉంటే ఉడకబెట్టేశాను. ఇంకా పాలు కూడా కాసేసి సైడ్కి అయితే పెట్టేశాను. ఇక గిన్నెలు అయితే నా కోసం ఎదురు చూస్తాను ఎప్పుడు కడుగుతావు అని చెప్పేసి ఆ గిన్నెలు మొత్తం అయితే నీట్గా కడిగేసి ఇంకా కౌంటర్ టాప్, గ్యాస్ స్టవ్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను. ఇక పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు కదా, వాళ్ళిద్దరు కొంచెం పాలు తాగిచ్చేసి వాళ్ళకు కూడా స్నానాలు అయితే చేపించేశాను. ఈ లోపు మా హస్బెండ్ కూడా అయితే వచ్చేసారు. మా హస్బెండ్ ఏమో వస్తూ వస్తూ మటన్ హెడ్ అయితే తీసుకొచ్చారు. నేను ఇంతవరకు అసలు మటన్ తిననే తినను, నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా మా హస్బెండ్ అయితే తింటారు, ఇలా తెచ్చుకుంటూ ఉంటారు అప్పుడప్పుడు హెడ్ మటన్ ఇంకా వండి పెడతాను. నేనైతే తినను. ఇంకా పిల్లలకు కూడా అయితే అలవాటు చేస్తున్నాము అన్ని non veg curries, veg curries కూడాను. ఇంకా మా హస్బెండ్ అయితే చికెన్ కూడా తీసుకొస్తాను, నీకోసం చికెన్ వండుకో అని చెప్పి అయితే అన్నారు. నేనైతే వద్దన్నాను, ఎందుకంటే నేను తినే రెండు ముక్కల కోసం మళ్ళీ చికెన్ తెస్తే వేస్ట్గా పోతుంది, రేపొద్దున కుండిపోద్ది. మళ్ళీ రేపే మా హస్బెండ్ మార్నింగ్ అంటే నైట్ చేసిన కర్రీస్ మార్నింగ్ అయితే తినరు, ఇంకా వేస్ట్గా పోద్దని చెప్పేసి అయితే వద్దన్నాను. మా హస్బెండ్ అయితే ఏం పర్లేదు తీసుకొస్తాను వండని చెప్పి అయితే అన్నారు. నేను కూడా తింటాను అని చెప్పేసి నేను అయినా సరే వద్దని చెప్పేసాను. ఇంకా పిల్లలకి ఆయనకి కర్రీ ఉంటుంది, నేనైతే చక్కగా లెమన్ రైస్ చేసుకుని తినొచ్చు అని చెప్పేసి. నాకు నిజంగా చెప్పాలంటే నాన్ వెజ్ కర్రీస్ కంటే వెజ్ కర్రీస్ ఎక్కువ ఇష్టంగా తింటాను. ఇంకా నేనైతే ఎప్పుడు మటన్ హెడ్ ఇదే స్టైల్లో చేస్తాను, టేస్ట్ మాత్రం బాగుంటుందంట. మా హస్బెండ్ అంటారు చాలా బాగా చేస్తావు తినకపోయినా అని చెప్పేసి. టేస్ట్ కూడా చూడను, మా హస్బెండే చూస్తారు, చూపిస్తాను ముక్క ఉడికిందా లేదా అని చెప్పేసి. నేను ఎప్పుడు కుక్కర్లో పెట్టయితే వండలేదు, ఎప్పుడు ఇలానే వండుతాను. కొంచెం ఎసరు ఎక్కువ పోసేస్తాను వాటరు, మంచిగా ముక్క అయితే ఇంకా కుక్ అయిపోతుంది. ఇంకా పిల్లలకి ఆయనకైతే ఈ కర్రీతో పెట్టేశాను. నేను వచ్చేసి లెమన్ రైస్ చేసుకున్నాను. కర్రీ అవ్వడమే చాలు, రైస్ కూడా పెట్టేసి నేనైతే ఇంకా ఫ్రెష్ అవ్వడాకైతే వెళ్ళాను. ఫ్రెష్ చేస్తే ఎంత రిలీఫ్గా ఉందో. ఇక తర్వాత పిల్లలిద్దరికి కూడా అయితే తినిపించేశాను. పిల్లలిద్దరికి పెట్టిన తర్వాత మా హస్బెండ్కి కూడా పెట్టేసి నేను కూడా అయితే తినేసాము. యాక్చువల్లీ మేమిద్దరం ఒకేసారి తింటాము. ఇంకా తినేసిన తర్వాత ఇక పిల్లలిద్దరికి అయితే కూలర్లో వాటర్ పట్టమని అయితే చెప్పాను. అంటే మా చిన్నుకు చెప్పాను పట్టమని. మా చిన్ను ఏ పని చేస్తే చాలా ఆ పనికి పోటీకి అయితే వెళ్ళిపోతాడు. మా విన్ను కూడా నేను చేస్తా అని చెప్పేసి వాడి దగ్గర ఇంకా లాక్కేసుకుని వీడైతే పడుతున్నాడు. ఇంకా అలా చేస్తూ ఉంటాడు. ఇంకా పిల్లలిద్దరితో నా రొటీన్ లైఫ్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.